జై శ్రీరామ్ అందరికీ. దీన్ని స్కై ఫ్రూట్ అంటారంట, మహాగని అని ఒక పేరు ఉంది దీనికి. తర్వాత షుగర్ బాదాం అని కూడా పిలుస్తారంటండి దీన్ని. అయితే డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తే అది షుగర్ బాదాం అని దాని మీద రాసుంది. ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పారు అన్నట్టు, దీన్ని షుగర్ బాదాం అంటారండి, ఇది షుగర్ ఉండే వాళ్ళు తింటే మంచిది అని చెప్పేసి అని. అయితే కొంచెం అక్కడనే నేను కొంచెం టేస్ట్ చూశాను. పెద్ద బాటిల్లో ఉండింది. మనకు ప్యాక్ చేసేటప్పుడు కొంచెం తీసి ఇంత చిన్న లోపల ఉండే ఆ పలుకు తీసి తిని చూశాను. చాలా చేదు ఉందండి. ఒక గంట రెండు గంటల వరకు కూడా నాకు నోట్లో అలాగే చేదు ఉన్నట్టు అనిపించింది. చాలా చేదుగా ఉంది. అయితే ఇది వాడితే ఎట్లుంటుంది ఏం సంగతి అని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఎవరైనా మీరు వాడిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇది వాడటం వల్ల మనకు ఉపయోగం ఉందా లేదా అని చెప్పేసి అని. ఎందుకంటే ఇది మామూలుగా ఇప్పుడు అమెజాన్లో అక్కడ ఇక్కడ ఉందంటే అక్కడ చాలా కాస్ట్లీ ఉందంట అండి. హండ్రెడ్ గ్రామ్స్ అట్లా two hundred grams four hundred five hundred six hundred అంట. అలాగే తెలియక తెలిసి తెచ్చుకుంటారు కదా. ఇది మాత్రం డ్రై ఫ్రూట్ షాప్లో మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు కావాల్సి ఉంటే అక్కడ తెచ్చుకోండి. గింజ చూడండి, అందులోంచి తీసినప్పుడు తెల్లటి గింజ వెళ్తుంది. అయితే ఆ గింజ రోజు పొద్దున్న ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలంట. ఏ ఫైవ్ డేసే వాడమంటున్నారు. అట్లా వాడటం వల్ల ఏంటంటే షుగర్ మనకు కంట్రోల్లో ఉంటుంది అని అంటున్నారు. కొంతమంది ఏమో లివర్ మీద కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, మనకు పచ్చ కామెర్లు వస్తవి, లివర్ మీద ఎఫెక్ట్ పడి అని చెప్పేసి అని అంటున్నారు. అయితే దీని గురించి మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ దయచేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే నేను వాడదామని చెప్పేసి అని తీసుకొచ్చాను షుగర్ కోసము. వాడాలా వద్దా అనేదన్నా మనకు కొంచెం అర్థమవుతుంది కదా. ఒకరేమో వాడమంటుర్రు, ఒకరేమో కామెంట్ డాక్టర్ గారేమో వాడమని చెప్తున్నారు. ఇది వాడటం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఊబకాయం తగ్గిస్తుందని, అదని ఇదని చాలా రకాల పది రకాల బెనిఫిట్స్ ఉన్నాయి దీంతోనని చెప్పేసి అని ఒక డాక్టర్ గారు చెప్తున్నారు. కానీ కామెంట్ సెక్షన్లోనేమో మనలాంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నేను వాడాను తగ్గిందని ఒకరు చెప్తున్నారు, ఇది వాడకండి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి వాడండి అని చెప్పేసి అని ఒకరు చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా అనేది నాకు ఏం అర్థమవుతలేదు. వాడదామని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అయితే ఒక ఆయన ఏమంటుండంటే లాస్ట్ కాడ గంగ గన్నేరు పప్పులు తినండి పీడ పోతుందని అంటున్నాడు. అంటే అంత విసుగు వస్తుంది అన్నట్టు ఆయనకు, గన్నేరు పప్పు అంటే గన్నేరు పప్పు తినండి అని అంటున్నాడు ఆయన. అసలు నాకైతే ఏం అర్థం కాలేదు. తీసుకురావడం అయితే తీసుకొచ్చాను. ఇది గూగుల్లో చూసిన తర్వాత ఇది వాడాలా వాడొద్దా అనేది నాకు ఏం అర్థం అవుతలేదు.
ఒకవేళ ఇది మంచిది కాదు అనుకుంటే పక్కకు పడేయచ్చులేండి. యాభై రూపాయలు ఎన్ని ఖర్చు పెట్టాం మనం అందులో. కానీ కానీ బ వేరే వాళ్ళు ఎవరెవరో తెచ్చుకుంటారు కదండి. అమెజాన్లో దొరుకుతుందంటే అమెజాన్లో అంత కాస్ట్ పెట్టి ఇంత కాస్ట్ పెట్టి తెప్పించుకున్న వాళ్ళకి వాళ్ళకైతే డబ్బులు దండగే కదా. అందుకోసమని ప్లీజ్ దయచేసి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే కొన్ని వీడియోలు విలువైన వీడియోస్ ఉంటాయండి. అలాంటివి కొంతమందికి చేరాలి అంటే కనీసం మీరు లైక్ చేస్తేనన్నా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఎన్ని లైక్స్ వస్తే అంత ఎక్కువ షేర్ అవుతుంది. కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది బయట చాలా కాస్ట్లీ అమ్ముతున్నారు, డ్రై ఫ్రూట్ షాప్లో చాలా తక్కువ ఉంది.